ధన్యవాదాలు అధ్యక్ష ఈ అవకాశం ఇచ్చినందుకు ముఖ్యంగా మా నిజామాబాద్ జిల్లాలో దాంతోపాటు తెలంగాణలో అధ్యక్ష ఈ రేషన్ బియ్యం రోజు పది పది టన్నులు నాలుగు నాలుగు లారీలు దీనివల్ల మాఫియా పెరిగిపోతుంది అధ్యక్ష ఊరు ఊరు ప్రతి వీధి వీధిలో కూడా మాఫియా పెరుగుతుంది అధ్యక్ష మళ్ళీ కొందరు ఈ మధ్యన ముప్పై తారీఖు నుంచి మాకు ఉగాది పండగ అంటే అందరూ పండగ చేసుకుంటారు అధ్యక్ష స్మగ్లర్స్ మాఫియా అంతా ఎందుకంటే ఒక నిమిషం అధ్యక్ష రూపాయికి కొన్న కిలో బియ్యాన్ని అక్కడనే షాప్లో పదిహేను రూపాయలకు అమ్మిస్తున్నారు పదిహేను రూపాయల మళ్ళీ ముప్పై రూపాయలకు కొంటున్నారు ఒక్క నిమిషం అధ్యక్ష ఇది రాష్ట్రానికి బాగా ఉపయోగపడుతుంది మళ్ళీ ఈ ముప్పై తారీఖు నుంచి సన్న బియ్యం అంటే మళ్ళీ మేము రూపాయి బియ్యం నలభై రూపాయలకు అమ్ముకోవచ్చు అని మళ్ళీ స్మగ్లర్లు కలలు కంటున్నారు అధ్యక్ష దీని మీద ప్రభుత్వం అనర్హులకు అనర్హులకు రేషన్ కార్డ్స్ ఇవ్వడం వల్ల ఈ సమస్య వచ్చింది అధ్యక్ష వేలాది కోట్ల ప్రభుత్వ ధనం దుర్వినియోగం అవుతుంది ఆకలైనోడికి బియ్యం ఇవ్వండి తప్ప అమ్ముకుంటోడికి బియ్యం ఇవ్వండి అధ్యక్ష మీ ద్వారా ప్రభుత్వానికి చెప్తున్నా మళ్ళా ఉగాది నుంచి సన్న బియ్యం ఇస్తున్నారు అధ్యక్ష ఇప్పుడు రూపాయికి కొన్ని మన నలభై రూపాయలకు అమ్ముతారు రోజు ఎన్ని చన్నులు నిజామాబాద్ మహారాష్ట్ర బాడర్ ఉంది అధ్యక్ష పెరికిట్ లాంటి గ్రామంలో బహిరంగంగా బెదిరిస్తున్నారు ఈ మాఫియా యువకులకు ఎవరైతే చైతన్యవంత యువకులు వెళ్ళి ఈ రేషన్ బియ్యం పట్టుకుంటే అధ్యక్ష ఏం చేసుకుంటారో చేసుకుంటారా మీరు మేం ప్రతి కిరాణా షాపు సార్ ఆ పౌరసరఫాల దుకాణం ఉంటుంది దాని ముంగట్నే దాని ముందే అధ్యక్ష దయచేసి రాష్ట్రానికి సంబంధించిన అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వేలాది కోట్లు వేలాది కోట్లు మిగులుతాయి అధ్యక్ష దయచేసి మళ్ళా సన్న బియ్యం అంటే స్మగ్లర్లు అంతా చేసుకుంటున్నారు దీని వెనకాల రాజకీయ నాయకులు కూడా చాలా మంది ఉన్నారు అధ్యక్ష ఆ రైస్ బిల్లు మెయింటైన్ చేయడము ఈ బియ్యం రీసైక్లింగ్ చేసుకుంటే ఈ మధ్యన కూడా కొంతమంది విదేశాలకు మారిపోయారు అధ్యక్ష ఇది వేల వంద మన నిజామాబాద్ జిల్లాలో వంద రెండు కొట్టిపోయినారు ఈ రాజకీయ నాయకుల ఇరవై ముప్పై వేల కోట్ల అధ్యక్ష తెలంగాణ ప్రజలకు పనికస్తుంది దీని మీద ప్రభుత్వం సీరియస్ గా ఆలోచించి ఉగాది నుంచి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు సన్న బియ్యం ప్రారంభిస్తున్న అధ్యక్ష దాన్ని ఎట్ల ఎట్లా కంట్రోల్ చేస్తారో దీని మీద ప్రత్యేక కమిటీ వేసి సీనియర్ మంత్రులు వేదావులతోనే ఆఫీసర్లతో కమిటీ వేసి ఈ స్మగ్లింగ్ అరికట్టి ఈ మాఫియాని అరికట్టగలని కోరుకుంటున్నారు అధ్యక్ష